الدين. إياك نعبد وإياك نستعين. اهدنا الصراط المستقيم. صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين.
సర్వలోకాలకు ప్రభువైన అల్లాహ్ మాత్రమే సమస్త స్తోత్రాలకు అర్హుడు. అనంత కరుణామయుడు, అపార కరుణా ప్రదాత, తీర్పు దినానికి స్వామి, మేము నిన్నే ఆరాధిస్తున్నాము మరియు నీ సహాయాన్నే అర్థిస్తున్నాము. మాకు రుజుమార్గం వైపునకు మార్గదర్శకత్వం చేయి ఓ నా ప్రభువ. నీవు అనుగ్రహించిన వారి మార్గం మాత్రమే చూపు, నీ ఆగ్రహానికి గురి అయిన వారి మార్గం కానీ లేక మార్గభ్రష్టులైన వారి మార్గం కానీ కాదు.
بسم الله الرحمن الرحيم. ألهاكم التكاثر حتى زرتم المقابر. كلا سوف تعلمون. ثم كلا سوف تعلمون. كلا لو تعلمون علم اليقين لترون الجحيم. ثم لترونها عين اليقين. ثم لتسألن يومئذ عن النعيم.
ఇహలోక పేరాస మిమ్మల్ని ఏమరుపాటులో పడవేసింది. మీరు గోరీలలోకి చేర వరకు అలా కాదు, త్వరలోనే మీరు తెలుసుకుంటారు. మరొకసారి వినండి, వాస్తవంగా మీరు అతి త్వరలోనే తెలుసుకుంటారు. ఎంత మాత్రమూ కాదు, ఒకవేళ మీరు నిశ్చిత జ్ఞానంతో తెలుసుకుని ఉంటే మీ వైఖరి ఇలా ఉండేది కాదు. నిశ్చయంగా మీరు భగభగ మండే నరకాగ్నిని చూడగలరు. మళ్ళీ అంటున్నాను, మీరు తప్పక దాన్ని, నరకాగ్నిని నిస్సంకోచమైన దృష్టితో చూడగలరు. అప్పుడు ఆ రోజు మీరు ఈ జీవితంలో అనుభవించిన సౌఖ్యాలను గురించి తప్పక ప్రశ్నించబడతారు. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహ్.